Welcome to me vantillu.
అర కేజీ వంకాయలు ఇవి నల్లగా ఉంటాయి కదా, ఇవి తీసేసుకోవాలి. ఇట్లా కొంచెం వరకే ఘాటు పెట్టండి నాలుగు పక్కల. ఇట్లా లోపల చూసుకోండి పుచ్చులు ఏమన్నా ఉన్నాయేమో లోపల చూసుకొని ఇట్లా ఒక గిన్నెలోకి సాల్ట్ వాటర్ తీసుకొని వాటర్లో వేసేసుకోండి. అన్ని కాయలు అలాగే. ఒక కాయ పుచ్చిపోయి ఉండింది, ఇలా ముక్కలు చేసేసాను నేను. ఇట్లా ఒకవేళ మీకు ఇట్లాగే పుచ్చిపోయిన కాయలు ఉంటే ఇట్లా ముక్కలు చేసుకోవచ్చు, లేని కాయలు ఇలా చేసేసుకోవచ్చు.
కొద్దిగా పల్లీలు
దోరగా వేపుకోండి. కొంచెం నువ్వులు, దోరగా వేగినాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. 2 స్పూన్లు కారం, ఎండు కొబ్బరి ఇలా ముక్కలు చేసుకోండి, కొద్దిగా ఇంతుంటే సరిపోతుంది. నువ్వులు పల్లీలు మనం వేపుకున్నాం కదా దోరగా, అవి ఇవి దీంట్లో వేసేసుకోండి. ఇలా మిక్సీ చేసిన తర్వాత సాల్ట్ ఒక స్పూన్ వేసుకోండి. సాల్ట్ ఒక పాయి చిన్నుల్లిపాయలు ఇలా రెబ్బలు చేసేసి దీన్ని గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసి చిన్నుల్లిపాయలు కూడా వేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. ముందు ఈ పొడి ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇందాక మనం కారం తయారు చేసుకున్నాం కదా, ఆ కారం దీంట్లోకి ఈ కాయలు ఇలా తీసేసి ఇలా పట్టుకొని ఒక ప్లేట్ పెట్టుకోండి కింద, ఎందుకంటే ఈ పొడి పెట్టేటప్పుడు పడ్డా దీంట్లో ఉంటుంది అన్నమాట. ఇలా నొక్కేయండి. ఈ నొక్కి ఇవన్నీ ఒక పక్కన పెట్టండి. కాయ లోపల ఎక్కువ కారం గుచ్చుకుంటే బాగుంటుంది taste, చప్పగా లేకుండా కారకారంగా బాగుంటుంది. ఊడిపోద్దని చెప్పేసి ఎక్కువ తక్కువ పెట్టుకుంటే taste బాగోదు. ఇట్లా అది వేస్తే సరిపోతుంది. ఇట్లా అన్ని కాయలు ఇలా చేసేసుకోండి. ఇది హాఫ్ పుచ్చిపోయి ఉంటే తీసేసా, హాఫ్ కూడా పెట్టాను, ఇలా కూడా వేసుకోవచ్చు. కొద్దిగా ఆయిల్, పచ్చిమిర్చి ఇలా సన్నగా తరుక్కోండి, ఒక ఉల్లిపాయ ఇలా తరుక్కోండి.
కరివేపాకు 2 రెబ్బలు. వంకాయలతో పాటు ఏగుతుంది కాబట్టి కొంచెం అట్లా మెత్తబడితే చాలు వంకాయలు. ఇలా చేసి పెట్టుకున్న వంకాయలు దీంట్లో వదలటమే. పుచ్చిపోయి నేను ముక్కలు కోసాం కదా, ఆ ముక్కలు కూడా దీంట్లో వేసేసుకోవడం. హాఫ్ స్పూన్ పసుపు ఇలా చల్లేసేయండి. ఒకసారి లైట్గా ఇలా అనేసేసి ఇందాక సాల్ట్ కారంలో వేసాం కదా, అందుకని ఎక్కువ పట్టదు, చూసేసుకోండి. ఇప్పుడు కాయలకు కూడా పట్టడానికి సాల్ట్ స్పూన్తో కాకుండా ఇలా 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 రాలుకోండి. ఇప్పుడు ఇలా మూత పెట్టేసి మగ్గనివ్వండి. ఇప్పుడు మళ్ళీ ఈ పక్కకి తిప్పేసేయండి. కళ్ళు పెట్టకుండా ఇట్లాగా తిరగ తిప్పడమే. వంకాయ ఊరికే మగ్గిపోద్ది, చెదిరిపోద్ది, కళ్ళు పెట్టబాకండి. వంకాయ కూడా బాగా ఉడికిపోయింది. ప్లేట్లో ఉంచుకున్నాం కదా, వేసే కాయల్లో గుచ్చేటప్పుడు ప్లేట్లో ఆ పొడి వేసేద్దాం, ఎందుకంటే ఇది తడై ఉంటుంది కదా. ఇప్పుడు మొత్తం పొడైనా వేసుకోండి, మీకు కారం ఎక్కువ అనుకుంటే తగ్గించుకోండి, కానీ కారం మొత్తం సరిపోతుంది. ఈ మిక్సీలో వేసిన పొడి మొత్తం వేసేస్తున్నాం. ఇప్పుడు గంటితో కలబెట్టకుండా స్పూన్తో ఇలా అనేసేయాలి.
కారం వేసి ఒక్క నిమిషం అట్లా పెట్టేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. కారం వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంటే మాడిపోద్ది కారం. ఈ కారంతో అన్నం అంతా తినేసేయచ్చు, అంత tasty గా ఉంటుంది కారం. ఈ వంకాయ ఈ కారం super tasty. వంకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తినేస్తారు ఒక్కసారి taste చేశారంటే.